మీరే ఎలాగైనా మీ అబ్బాయిని ఒప్పించాలాంటీ, ప్లీజ్. శారదను బతిమాలుతోంది పల్లవి. చూడమ్మా, వాడు నా కొడుకే అయ్యుండొచ్చు, కానీ వాడికి తల్లిదండ్రుల్ని గౌరవించడమూ తెలియదు, పెళ్లి చేస్తే భార్యను బాధ్యతగా చూసుకోవడమూ తెలియదు. అలాంటి వాణ్ణి పెళ్లి చేసుకొని నువ్వు సుఖపడలేవు తల్లి. ఓ ఆడపిల్ల ఉసురు మా కుటుంబానికి వద్దు. లేదాంటీ, ప్రతి మనిషి లైఫ్కి ఒక టర్నింగ్ పాయింట్ ఉంటుంది. ఆర్య లైఫ్కి మా పెళ్ళే టర్నింగ్ పాయింట్ అవుతుంది. తనని మార్చుకునే బాధ్యత నాది. అయినా జీవితం పట్ల భయం కానీ బాధ్యత కానీ లేని నా కొడుకుపై నీకంత మమకారం ఎందుకమ్మా? నాకు ఆర్య అంటే ఎంత ఇష్టమో అడగండి, చెప్తాను. ఎందుకని అడిగితే నాకు కూడా తెలియదు. తను నా కళ్ళ ముందుంటేనే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. ఎదురు పెడితే ఊపిరాడనట్టు, శ్వాస బరువెక్కినట్టు అయిపోతుంది. ఆర్య కాకుండా ఇంకొకరి చేతిలో నా చెయ్యి పెట్టాల్సి వస్తే ఆ రోజు నేను చనిపోయినట్టే ఆంటీ. అంత ఇష్టం తనంటే. తనని మార్చుకోవడానికి నా శక్తికి మించి ప్రయత్నిస్తాను. నా వల్ల కాకపోతే బ్రతికినంత కాలం తనని భరిస్తాను. మీరు తనని నాతో పెళ్లి కొప్పించండి చాలు. మరి మీ వాళ్ళు కూడా ఒప్పుకోవాలిగా. అది నా సమస్య, నేను చూసుకుంటాను. సరే, ఇక నేను వెళ్ళొస్తాను ఆంటీ. మిమ్మల్ని ఆంటీ అని పిలవడం ఇదే ఆఖరిసారి కావాలి. నెక్స్ట్ టైం నుండి అత్తయ్య అని పిలిచేలా చేయండి అని చెప్పేసి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ రోజు సాయంత్రం ఆర్య ఇంటికి వచ్చాక, ఆర్య, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. అబ్బా, ఇప్పుడు కాదమ్మా, ఈరోజు పొద్దున్నుంచి గ్రౌండ్లోనే ఉన్నాను. ఆడి ఆడి బాగా అలసిపోయాను. ముందు భోజనం వడ్డించు, రేపు మాట్లాడుకోవచ్చు. భోంచేయడానికి లేదా అలసట? నేను చెప్పేది వినడానికేనా నీకు అలసట? నోరు మూసుకొని చెప్పేది విను. నెల తిరిగేలోపు నీకు పెళ్లి చేసేద్దామని నేను మీ నాన్నగారు నిర్ణయించుకున్నాం. ఏంటి పెళ్ళా? ఏం అక్కర్లేదు. ఎందుకు అక్కర్లేదు? ఇంత స్వేచ్ఛగా బతుకుతున్న నా జీవితంలోకి పెళ్ళనే పేరుతో అమ్మాయిని తీసుకొస్తే అది నన్ను పంజరంలో పెట్టి బంధించేస్తుంది. అది కావాలి ఇది కావాలి అని రోజు నసపెడుతుంది. అదంతా నాకు అవసరమా? ఉద్యోగం చేయకుండా పెళ్లి చేసుకోకుండా మరి నీకు బాధ్యతలు ఎప్పుడు తెలుస్తాయిరా? ఇప్పుడు నేను అంత అర్జెంటుగా ఉద్యోగం చేయాల్సిన అవసరం ఏముందమ్మా? అయినా నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను, అది రావాలి కదా. సరే, నువ్వు ఉద్యోగం కోసం ఎన్నాళ్ళైనా ప్రయత్నించుకో, కానీ పెళ్ళి మాత్రం చేసుకొని తీరాలి. అబ్బా, పెళ్ళి పెళ్ళి అని వచ్చినప్పటి నుంచి చంపేస్తున్నావు. కొంపదీసి ఏదైనా సంబంధం చూసావా? అవును, నీ క్లాస్మేట్ పల్లవి ఉంది కదా, తనతోనే నీకు పెళ్ళి. ఏంటి, ఆ పల్లవితోనా? అబ్బా, అది పెద్ద జిడ్డు కేసు. ఊర్లో ఎవ్వడు దొరకనట్టు ప్రేమ ప్రేమ అని నా వెంట పడుతుంది.
నీలో ఏం మంచి లక్షణాలున్నాయని నీ వెంట పడుతుందిరా? చక్కని చుక్కలా ఉంది అమ్మాయి, నీకంతకంటే మంచి సంబంధం ఏమీ దొరకదులే. దొరక్కపోతే పెళ్ళే చేసుకోను. అవునా? నీకు రెండే రెండు అవకాశాలు ఇస్తున్నా. ఒకటి, నువ్వు పెళ్లి చేసుకుని ఆ అమ్మాయితో సహా ఈ ఇంట్లో ఉండడం, లేదంటే బయటికి పోయి నీ బతుకు నువ్వు బతకడం. ఏది కావాలో నువ్వే తేల్చుకో. తెల్లారేలోగా సరే అనకపోతే నువ్వు లేవకముందే నీ వస్తువులన్నీ రోడ్డు మీద ఉంటాయి. ఆ తర్వాత నువ్వు రోడ్డున పడతావు. అబ్బా, ఆ పల్లవి ఏం మాయ చేసింది నిన్ను? చంపేస్తున్నావు కదా. నీకు నచ్చినట్టే చెయ్యి అని కోపంగా గదిలోకి వెళ్ళి తలుపేసుకున్నాడు. అమ్మయ్య, వీడొప్పేసుకున్నాడు, సగం పెళ్ళైపోయినట్టే. అలా ఇష్టం లేకపోయినా తల్లి బెదిరింపుకు తల వంచి పల్లవి మెడలో తాళి కడతాడు ఆర్య. మా అమ్మని మాయ చేసి నాతో తాళి కట్టించుకున్నంత ఈజీ కాదు నాతో కలిసి బతకడం. నువ్వంటే నాకు ఇష్టం లేదని నీకు ఇంతకు ముందు కూడా చెప్పాను కదా, అయినా ఎందుకు పెళ్లిదాకా తీసుకొచ్చావు? అడిగాడు ఆర్య. ఎప్పటికైనా ఎవరో ఒకరిని పెళ్లి చేసుకుంటావు కదా, అది నేనే ఎందుకు కాకూడదు? తిరిగి ప్రశ్నించింది పల్లవి. ఎందుకంటే నాకు నువ్వంటే అసలు ఇష్టం లేదు. నువ్వు నా భార్యవని అనుకోవడానికి నాకు చిరాగ్గా ఉంది. ఎందుకు నీకు నేనంటే అంత చిరాకు? నా ప్రేమను ఒప్పుకోవడానికి ఏంటి నీకు ప్రాబ్లం? ఆర్యగాడి పెళ్ళామంటే తనకొక లెవెల్ ఉండాలి. నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? ఒంటి మీద రంగు లేదు, ఒంట్లో కండా లేదు. ఏం చూసి నిన్ను ప్రేమించాలి? నా కర్మకాలి ఇప్పుడు నా పెళ్ళానివై కూర్చున్నావు. ఇది నా పెళ్ళామని 10 మందికి పరిచయం చేస్తే ఈ ఆర్యగాడి ఇమేజ్ డ్యామేజ్ అయిపోతుంది. ఆర్య మాటలకి పల్లవి మనసు బాగా నొచ్చుకుంటుంది. ఇంకేం మాట్లాడకుండా మౌనంగా కూర్చుంటుంది. రోజు మారేసరికి రాత్రి జరిగిందంతా మనసులో నుండి తీసేసి ఉదయాన్నే చెంబుడు నీళ్లు తెచ్చి ఆర్య మొహంపై కుమ్మరిస్తుంది. ఏ, ఏమైనా దయ్యం పట్టిందా? పొద్దునే నా మీద నీళ్లు పోసావు? ఇప్పటికి 4 సార్లు మోగింది నీ ఫోను. నీ పనికి మాలిన బ్యాచే అయ్యుంటుంది. వెళ్ళు, వెళ్ళి ఆ గ్రౌండ్లోకి వెళ్ళి గెంతండి కోతులాగా. తాళి కట్టాను, రూంలోకి రానిచ్చానని ఎక్స్ట్రాలు చేస్తున్నావు. నీ లిమిట్స్లో నువ్వుండు అనేసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆర్య. రోజులు గడుస్తున్న కొద్దీ వారి మధ్య గొడవలు పెరిగాయే తప్ప సఖ్యత కుదరలేదు. ఇంకో పక్క శారదా దామోదర్ దంపతులకు ఇంటి ఖర్చులు వెళ్లదీయడం కష్టతరమవుతూ వస్తోంది. అదంతా గమనించిన పల్లవి ఆర్య మనసు మార్చడం కంటే ముందు అత్తయ్య మామయ్యలకి ఆర్థికంగా సాయపడగలగాలి అని ఆలోచించి ఆ ఏరియా చుట్టుపక్కల జరిగే వ్యాపారాలన్నీ గమనించి తాను ఏం చేస్తే ఉపయోగకరంగా ఉంటుందో అని ఒక నిర్ణయానికి వస్తుంది. ఒకరోజు శారద దగ్గరికి వెళ్ళి, అత్తయ్య, నేను అప్పడాల బిజినెస్ మొదలు పెడదామనుకుంటున్నాను.
ఏమంటున్నావమ్మా, ఇంత చదువుకున్నావు, అంత మంచి కుటుంబం నుంచి వచ్చావు, నీకు ఖాళీగా ఉండడం నచ్చకపోతే ఏదైనా ఉద్యోగం చూసుకో. నువ్విలా అప్పడాల వ్యాపారం మొదలు పెడతానంటే మీ నాన్నగారు ఎంత బాధపడతారు? మీరన్న దాంట్లో నిజముందత్తయ్య, కానీ నేను మా నాన్నకు అర్థమయ్యేలా చెప్తాను. ఇక ఉద్యోగం విషయం అంటారా, ఇవాళ రేపు ఉద్యోగాలు సంపాదించడం అంటే అంత సులువేం కాదు. పైగా ఉద్యోగం పేరుతో పొద్దున్నే బయటికి వెళ్ళి సాయంత్రం ట్రాఫిక్లో ఇరుక్కుపోయి రాత్రికి ఎప్పుడో ఇంటికి వస్తూ ఉంటే నేను ఒకదాన్ని ఇంట్లో ఉన్నానని ఆర్య మర్చిపోయే పరిస్థితి వస్తుంది. మీరు కూడా కూలి పనికి వెళ్ళడం మానేయండి, మనం కలిసే చేద్దాం. ఇంకో ఇద్దరు ముగ్గురిని పనిలో పెట్టుకోగలిగితే సరిపోతుంది. కానీ ఇదంతా చేయడానికి పెట్టుబడి కూడా కావాలి కదమ్మా. పెళ్లి టైంలో అమ్మ నాన్న ఇచ్చిన నగల నుండి ఒక నెక్లెస్ తాకట్టు పెడతాను అత్తయ్య, ఆ మాత్రం డబ్బులు సరిపోతాయి ఇప్పటికీ. పైగా నాన్న వాళ్ళది సూపర్ మార్కెట్ కాబట్టి మనం వీటిని అమ్మడానికి ఊరూరు తిరిగి షాప్ వాళ్ళని బతిమాలే అవసరమూ ఉండదు. నాన్న వాళ్ళ షాప్లో సేల్ అయితే ఆటోమేటిక్గా మిగతా షాప్ వాళ్ళు వచ్చి మనల్ని అడుగుతారు. సరే అలాగే కానివ్వు. అలా శారదను దామోదర్ని కూడా ఒప్పించి వారం రోజుల తర్వాత తమ వ్యాపారాన్ని మొదలు పెడతారు. వారు పెట్టిన పెట్టుబడికి తగ్గట్టుగా మంచి లాభాలే వస్తాయి. దాంతో ఇల్లు గడవడానికి కష్టమయ్యే పరిస్థితి దూరమవుతుంది. ఆర్య అవన్నీ చూసినా ఏమీ పట్టనట్టే ఉంటాడు. చూసావా పల్లవి, నిన్నగాక మొన్న వచ్చిన నువ్వు మన కుటుంబం కోసం అంత కష్టపడుతుంటే అది కల్లారా చూస్తూ కూడా వాడు కనీసం పట్టించుకోవడం లేదు. టైంకి తిండి, చేతిలో బ్యాటు, ఆ తొట్టి గ్యాంగ్, ఇదే ప్రపంచం వాడికి. 5 వేళ్ళు నోట్లోకి వెళ్ళాలంటే మనిషి ఎంత కష్టపడి సంపాదించాలో, కుటుంబాన్ని నడపాలంటే ఎంత బాధ్యతగా నడుచుకోవాలో ఏమీ అర్థం కాదు వాడికి. అలాంటి వాడిని పెళ్లి చేసుకున్నావు నువ్వు. బాధ్యత గురించి మీ అబ్బాయికి తెలియదని నేను అనుకోనత్తయ్యా. తనకి తన చుట్టూ ఉన్న వాళ్ళ గురించి పట్టింపనేదే లేకపోయుంటే అసలు ఈరోజు నేను ఇలా ఉండేదాన్నే కాదు. ఏమంటున్నావు పల్లవి నువ్వు? అవునత్తయ్య, మేం కాలేజ్లో ఉన్నప్పుడు మా సెక్షన్ వరకు అమ్మాయిలు అబ్బాయిలు అందరం కలిసి ఒక చిన్న పిక్నిక్ ఏర్పాటు చేసుకున్నాం. అందరం కలిసి హాయిగా పాటలు పాడుతూ డాన్సులు చేస్తూ ఎంజాయ్ చేస్తున్నప్పుడు నేను అలసిపోయి కాస్త పక్కన కూర్చుని మంచినీళ్ళు తాగుతున్నాను. అప్పుడు అక్కడికి ఇద్దరు ఆడవాళ్ళు కంగారుగా వచ్చారు. అమ్మా అమ్మా, మా వాళ్ళకి అక్కడ యాక్సిడెంట్ అయింది, మా చెల్లెలు స్పృహ కోల్పోయింది, కాస్త ఈ మంచినీళ్ళ బాటిల్ ఇస్తావా?
అయ్యో పర్వాలేదు, తీసుకోండి. నువ్వు కూడా మాతో వస్తావా అమ్మా? కాస్త అంబులెన్స్కి ఫోన్ చేద్దువు గాని. అయ్యో తప్పకుండా వస్తాను, పదండి. అక్కడికి చేరుకున్న తర్వాత చూస్తే అక్కడ ఎలాంటి యాక్సిడెంటు జరగలేదు. ఏంటిది యాక్సిడెంట్ అన్నారు, ఇక్కడ చూస్తే ఎవరూ లేరు. ఈ వెహికల్ కూడా బాగానే ఉంది కదా. అవును, చాలా పర్ఫెక్ట్గా ఉంది, అందుకే నేను ఇందులో ఎక్కించుకుని తీసుకెళ్ళి అమ్మేస్తాం అని నన్ను బలవంతంగా వ్యాన్లో ఎక్కించుకుని నా నోటికి ప్లాస్టర్ వేశారు. డ్రైవర్ బండి స్టార్ట్ చేసేలోపే ఎలా వచ్చాడో తెలియదు కానీ ఆర్య అక్కడికి వచ్చాడు. ఆ డ్రైవర్తో ఘర్షణ పడి ఆ వ్యాన్ కీస్ తీసుకొని దూరంగా విసిరేశాడు. ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ ముగ్గురు పరిగెత్తుకుంటూ అక్కడి నుంచి పారిపోయారు. అప్పుడు ఆర్య నా దగ్గరకు వచ్చి, ఏం తింగర్దానివా, ఎవరైనా పిలిస్తే అలా వచ్చేయడమేనా? అది కాదు, వాళ్ళేదో యాక్సిడెంట్ అంటే వచ్చాను. నువ్వు పెద్ద డాక్టర్వి మరి, సేవ్ చేసినందుకు చాలా thanks. అయినా నువ్వెలా వచ్చావు ఇక్కడికి? ఎప్పుడు ప్రేమ ప్రేమ అని నీ వెంట పడతానని నేనంటే చాలా చిరాకు కదా నీకు? అవును, నువ్వంటే ఎప్పటికీ చిరాకే నాకు. కానీ మీరందరూ మిమ్మల్ని సేఫ్గా చూసుకోగలిగే మీ పేరెంట్స్ని, ఇంటిని దాటి మాతో పాటు బయటకు వచ్చారు. అలాంటి మిమ్మల్ని కాపాడుకోలేకపోతే మేము మగాళ్ళం అనిపించుకోం. పిక్నిక్కి వచ్చాం కదా అని ఎంజాయ్ చేయడంలో పడిపోతే అందరూ సేఫ్గా ఉన్నారా లేదా అని ఎవరు చూస్తారు? నేను అన్నీ గమనిస్తూనే ఉన్నాను. నీలో దుడుకుతనం మాత్రమే ఉందనుకున్నాను నేను. ఇంత రెస్పాన్సిబుల్గా ఉంటావని తెలియదు. నేనెందుకు నిన్ను ప్రేమిస్తున్నానని నన్ను నేను చాలాసార్లు క్వశ్చన్ చేసుకున్నాను. ఇవాళ నాకు ఆ క్వశ్చన్కి ఆన్సర్ దొరికింది. అబ్బా, నువ్వు మళ్ళీ మొదలుపెట్టావా? ముందు వెళ్ళు, మీ ఫ్రెండ్స్ అందరూ నీకోసం కంగారు పడుతున్నారు. అది అత్తయ్య జరిగింది. ఇప్పుడు చెప్పండి, ఆర్యకి బాధ్యతగా ఉండడం తెలియదా? ఎంతమందిలో ఉన్నా, ఒంటరిగా ఉన్నా నాకు దొరకని భద్రత ఆర్య దగ్గర దొరుకుతుందని నాకు గట్టి నమ్మకం కలిగింది. అందుకే ఇంత పట్టుబట్టి తనని పెళ్లి చేసుకున్నాను. తన ఫ్యామిలీకి తన అవసరం ఉందని తనకు తెలిసేలా చెయ్యాలి. అదొక్కటే మిగిలిందిక. వాడు నిజంగానే మంచి పని చేశాడమ్మా. లేదంటే నువ్వేమైపోయేదానివో తలుచుకుంటేనే భయంగా ఉంది. అలా అక్కడితో వారి సంభాషణ ముగిసింది. ఆ తర్వాత రోజు శారద కొడుకును తిట్టడం మొదలు పెడుతుంది. ఇన్నాళ్ళు మా రెక్కల కష్టం మీద నిన్ను పోషించాం, చదివించాం, కడుపున మోసి కన్నాను కాబట్టి నాకు తప్పదని అనుకున్నాను. కానీ నీ భార్య ఏం పాపం చేసిందిరా? తనతో ప్రేమగా ఉండవు, తన బాధ్యత కూడా తీసుకో. రేపటి రోజు మాకేదైనా అయితే ఆ అమ్మాయిని నువ్వేం చేస్తావో అని నాకు భయంగా ఉందిరా అని శారద కొడుకును తిడుతూ ఉండగా, వదిలేయండి అత్తయ్య, ఆయన్ని ఏమనొద్దు.
ఆ ఇలాగే వెనకేసుకురా, ఏదో ఒక రోజు నిన్ను రోడ్డు మీద నిలబెడతాడు వాడు. ఏంటమ్మా నువ్వు, ఈవిడగారిని నేనేమైనా ఇష్టపడి పెళ్లి చేసుకున్నానా? బలవంత పెట్టి పెళ్లి చేశారు. ఇప్పుడేమో బాధ్యత పోషించాలి అది ఇది అని మాట్లాడుతున్నారు. అంతగా ఆవిడ గారికి ఇక్కడ ఉండడం నచ్చకపోతే పుట్టింటికి వెళ్ళిపోమ్మను అని బదులిచ్చి బయటికి వెళ్ళిపోయాడు ఆర్య. అత్తా కోడళ్ళిద్దరూ చాలాసేపు బాధగా కూర్చున్నారు. అంతలో పల్లవికి ఒక ఆలోచన వచ్చింది. అత్తయ్య, ఆయన్ని మార్చడానికి నేను ఒక గట్టి ప్రయత్నం చేయాలనుకుంటున్నాను. కానీ దీనికి మీరు ఒప్పుకోవాలి, తప్పుగా అనుకోవద్దు అని తన మనసులో ఉన్నదంతా అత్తగారికి చెప్తుంది. పోనీలేమ్మా, ఆ కారణమైన వాణ్ణి మారుస్తుందంటే అది కూడా నాకు సంతోషమే అని కోడలి ఆలోచనకు మద్దతిస్తుంది శారద. ఆ రోజు రాత్రి భోజనాలు పూర్తయ్యాక గదిలో పడుకుని ఫోన్లో సినిమా చూస్తున్న ఆర్య దగ్గరికి వెళ్ళి, నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలి, ముందా ఫోన్ పక్కన పెట్టు అని ఫోన్ లాగేసుకుంటుంది. ఏ ఫోన్ ఇలా ఇవ్వు, ముందు నేను చెప్పేది విను, ఇది మీ అమ్మగారికి సంబంధించిన విషయం. ఎందుకు నసపెడుతున్నావు, ఏంటా విషయం? నిన్న అత్తయ్య గారు కాస్త నలతగా ఉందంటే హాస్పిటల్కి వెళ్ళాం. డాక్టర్ కొన్ని టెస్టులు చేయాలన్నారు, చేయించాం. ఆవిడలో క్యాన్సర్ లక్షణాలు మొదలవుతున్నాయని, అది ముదరక ముందే రెగ్యులర్గా ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పారు. ఓయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మా అమ్మకేమైంది? పుష్టిగా ఆరోగ్యంగా ఉంది కదా. నువ్వేం డాక్టర్వి కాదు కదా? మాకు డాక్టర్ గారే చెప్పారు. నువ్వు అంటుందంతా నిజమేనా? నాకు భయంగా ఉంది. నీకు నిజంగా అత్తయ్య మీద అంత ప్రేమ ఉందా? నీ స్వార్థం మాత్రమే చూసుకుంటావు కదా నువ్వు మామూలుగా. నేను సెల్ఫిష్ని నిజమే, కానీ నేను ఇంట్లో ఏది పట్టించుకోకపోయినా మా అమ్మా నాన్న నన్ను భరిస్తున్నారు, అది నాకు తెలుసు. అత్తయ్య గారి ట్రీట్మెంట్కి డబ్బు బాగా ఖర్చు అవుతుందంట. మేము చేస్తున్న వ్యాపారంలో అంత డబ్బు కూడా ఏం రాదు కదా. ఏదో ఇల్లు గడవడం కోసం చేస్తున్నాం. నేను నా నగలు తాకట్టు పెట్టి ట్రీట్మెంట్ చేయిస్తానని చెప్పాను మా నాన్నకి. కానీ ఆయన అవి నా కష్టంతో నేను కొన్న నగలు, నువ్వు వాడాలనుకుంటే వాడు, లేదా తిరిగిచ్చేసేయ్, ఇంకెవరి కోసమో ఉపయోగించడానికి నేను ఒప్పుకోను అని ఖరాఖండిగా చెప్పేశారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీ బాబు ముష్టి డబ్బెవడికి కావాలి? మా అమ్మని నేనే కాపాడుకుంటాను. ఆ కాపాడుకుంటావు, చేస్తున్నావు మరి పెద్ద ఉద్యోగమని. వచ్చే జీతంతో కాపాడుకుంటావా? ప్రతి నెల కనీసం 50,000 రూపాయలు ఖర్చొస్తుందని అంచనా వేసి చెప్పారు మాకు హాస్పిటల్లో. మా బిజినెస్ మీద లాభం 25,000 నుంచి 30,000 వరకు వస్తుంది. దాంతో ఇల్లు గడవాలా, ట్రీట్మెంట్ చేయించాలా? నీకెలాగో ఏమీ చేతకాదని నాకు తెలుసు. నేను మా నాన్న కాళ్ళు పట్టుకొనైనా సరే డబ్బులు అడిగి తెస్తాను. భార్య మాటలకి ఆర్యకి పౌరుషం బాగా పొడుచుకొస్తుంది. రాత్రంతా నిద్రపోకుండా ఫోన్లో ఏదో చేస్తూనే ఉన్నాడు. ఆ తర్వాత వారం రోజుల వరకు ఉద్యోగం కోసం చెప్పులరిగేలా తిరిగాడు.
ఇలా నేను సమయం వృధా చేస్తూ పోతుంటే టైంకి డబ్బు దొరకదు, ఎలాగా అని ఆలోచించి చుట్టుపక్కలున్న ఊర్లకి వాళ్ళు తయారు చేసే అప్పడాల ప్యాకెట్లు, కొన్ని వేయించిన అప్పడాలు తీసుకుని వెళ్ళి అన్ని షాపుల్లో వాటిని టేస్ట్ చేయమని అడిగి ఆ అప్పడాలు ఆర్డర్ ఇవ్వమని రిక్వెస్ట్ చేస్తాడు. అందరూ కాకపోయినా కొంతమంది ఆ టేస్ట్ నచ్చి అతనికి ఆర్డర్స్ ఇస్తారు. ఆ వివరాలన్నీ రాసుకొని ఇంటికి వెళ్ళి, పల్లవి, ఇదిగో వచ్చే వారం మనకిన్ని ఆర్డర్స్ ఉన్నాయి, దీని ప్రకారం మీరు అప్పడాలు తయారు చేయాలి. అమ్మో ఇన్నా, మన దగ్గర అంత పెట్టుబడి లేదు. ఇంటి కాగితాలు తాకట్టు పెట్టి నేను అప్పు తీసుకుంటాను. అప్పా, మరి అత్తయ్య వాళ్ళు ఏమంటారో? అమ్మని నాన్నని నేను ఒప్పిస్తాను. కొన్నాళ్ల వరకు షాప్లో వర్క్ చేయడానికి మా ఫ్రెండ్స్ వస్తారు. మనం ఆర్డర్స్ అన్నీ డెలివరీ చేసి ఆ డబ్బులు వచ్చాక కొత్త పని వాళ్ళని చేర్చుకుందాం. అలా తన తెలివితేటలతో కష్టంతో బిజినెస్ని పెంచి డబ్బులు సంపాదించడం మొదలు పెడతాడు. ప్రతి నెలా కొంత డబ్బును తల్లి చేతికిచ్చి మందుల కోసం వాడమని చెప్పేవాడు. అలా ఒక సంవత్సర కాలం గడిచింది. ఆర్య పూర్తిగా పనిలో నిమగ్నమైపోయాడు. ఆ తర్వాత నెమ్మదిగా సమయం చూసి శారదా పల్లవి కలిసి ఆర్యకు నిజం చెప్తారు. నాలో మార్పు తేవడానికి మీకు ఇంతకంటే మంచి కారణమే దొరకలేదా? అమ్మకేమైపోతుందో అని నేను ఎంత కంగారు పడ్డానో, ఎన్ని రాత్రులు నిద్రపోకుండా ఉన్నానో కాస్తైనా తెలుసా మీకు? నాకన్నీ తెలుసు ఆర్య, కానీ లైఫ్లో ఎంత పెయిన్ ఉంటుందో నీకు తెలీదు. మన వాళ్ళ కోసం మనం ఎంతగా ఆలోచించాలో కూడా తెలీదు. మేము చేసిన ఈ ప్రయత్నం వల్లనే నువ్వు ఇంట్లో వాళ్ళందరి గురించి ఆలోచించడం మొదలుపెట్టావు. అరే, నీ తల్లిదండ్రులకు వయసైపోతుంది, వాళ్ళకి సాయం చేద్దామని ఏ రోజైనా అనుకున్నావా? పూర్తిగా మంచాన పడ్డ తర్వాత ఒక్కసారిగా నువ్వు వాళ్ళకి ఏ సాయం చేయగలవు? అందుకే ముందే నీలో మార్పు రావాలని నేను అత్తయ్య కలిసి నువ్వు బాధపడతావని తెలిసి కూడా ఇలాంటి పని చేయాల్సి వచ్చింది అని నచ్చజెప్తారు. ఆర్య కొన్నాళ్ళు తల్లి మీద భార్య మీద కోపంగా ఉన్నా నెమ్మదిగా అర్థం చేసుకుంటాడు. నా ఫ్యామిలీ కోసం పల్లవి నాకంటే ఎక్కువగా ఆలోచించింది. నిజంగానే అమ్మకు అలాంటి పరిస్థితి వచ్చుంటే వాళ్ళ నాన్నని ఎదిరించి మరీ అమ్మకు ట్రీట్మెంట్ చేయించుండేది. నాలో మార్పు కోసమే కదా తను ఇదంతా చేసింది. 2 ఏళ్లుగా నేను తనని భార్యగా చూడకపోయినా తట్టుకొని నా ఫ్యామిలీని తన ఫ్యామిలీ అనుకొని తను సంతోషంగా ఉంటూ మమ్మల్ని సంతోషంగా ఉంచుతోంది. అలాంటి అమ్మాయిని ఇంకా దూరం పెట్టకూడదు అని నిర్ణయించుకున్నాడు ఆర్య. పల్లవి పట్ల తన మనసులో మొదలైన ఇష్టాన్ని, ప్రేమని ఆమెకు చెప్పి భార్యతో తన నిజమైన వైవాహిక జీవితాన్ని మొదలుపెట్టాడు. శారదా దామోదర్లకు రిటైర్మెంట్ ఇచ్చి ఇంటి బాధ్యత మొత్తం ఆర్య పల్లవిలే తమ మీద వేసుకున్నారు.
భర్తకి ఇష్టం లేని పెళ్లితో అట్టింట్లోకి అడుగుపెట్టిన పల్లవి భర్తలో ఉన్న లోపాల్ని సరిదిద్ది అతని మనసులో స్థానం సంపాదించుకుంది. గందరగోళంగా ఉన్న ఇంటి పరిస్థితిని నందనవనంగా మార్చుకుంది. అందుకే అంటారు ఇంటికి దీపం ఇల్లాలు అని. కథ నచ్చితే వీడియో లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. అందరికీ ధన్యవాదాలు.